వెనిజులా మీద దుర్మార్గంగా దాడి చేసి ఆ దేశ అధ్యక్షుడిని అమెరికాకు పట్టుకెళ్ళిపోయిన తర్వాత అమెరికా చుట్టూ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తీవ్ర విమర్శలు ఎదురవుతూ ఉంటే, ప్రపంచ దేశాలు అమెరికా దుశ్చర్యను తీవ్రంగా ఖండిస్తూ ఉన్న సందర్భంలోనే ఇప్పుడు అమెరికా ప్రభుత్వంలో డొనాల్డ్ ట్రంప్ గవర్నమెంట్లో చాలా కీలకమైన అధికారినిగా ఉన్న కేటీ మిల్లర్ అనే ఆవిడ చేసిన సోషల్ మీడియా పోస్టు మరోసారి తీవ్ర దుమారాన్ని రేపింది. ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపాన్ని స్వాధీనం చేసుకునేకి అమెరికా మరోసారి దండెత్తబోతోంది అని ఆమె ఇచ్చిన సంకేతాలు ప్రపంచాన్ని మరోసారి ఉలిక్కి పడేలా చేశాయి. ఆ కేటీ మిల్లర్ అనే ఆవిడ చేసిన పోస్ట్ ఏంటి? గ్రీన్లాండ్ మీద పూర్తిగా అమెరికా జెండాను కప్పేసుకుంటూ సూన్ అనే ఒక క్యాప్షన్ జోడించి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. గ్రీన్లాండ్ మీద పూర్తిగా అమెరికా జెండా కప్పేశారు, సూన్ అని చెప్పి ఆమె క్యాప్షన్. సో దీని మీద గ్రీన్లాండ్ తీవ్రంగానే స్పందించింది. సోషల్ మీడియా పోస్టులు మా భవిష్యత్తును నిర్దేశించవు, కానీ మా ప్రజల ఆత్మగౌరవాన్ని అవి దెబ్బతీస్తాయి అని చెప్పి వాళ్ళు తీవ్రంగా స్పందించారు. డెన్మార్క్ కూడా దశాబ్దాలుగా శతాబ్దాలుగా ఉన్న డెన్మార్కు అమెరికా మధ్య రక్షణ అండ్ స్నేహపూర్వక సంబంధాలు మీరు గుర్తు తెచ్చుకోవాలి, అవి బలోపేతమయ్యే విధంగా మీ ప్రవర్తన ఉండాలి, కానీ ఇటువంటి పోస్టులతో కాదు, మీ చర్యలు మీ ఆలోచనలు మంచివి కావు అని డెన్మార్క్ కూడా స్పందించింది. గ్రీన్లాండ్ 2019లో అమెరికా అధ్యక్షుడైన తర్వాత అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు 2019లో డొనాల్డ్ ట్రంప్ దీని గురించి బహిరంగంగా మాట్లాడారు, అది అమెరికా కావాలి అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ మొన్న 2024 రెండోసారి అధ్యక్షుడైన తర్వాత మళ్ళీ బహిరంగంగానే ఆయన గ్రీన్లాండ్ మాకు కావాలి అని అంటూ ఉన్నారు. గ్రీన్లాండ్ అనేది అమెరికాకు రక్షణ పరంగా అత్యంత కీలకమైన ప్రాంతం. దాని మీద ఎప్పటి నుంచో అమెరికాకు 160, 150, 160 సంవత్సరాల నుంచి కూడా దాని మీద కన్నుంది. వాస్తవానికి గ్రీన్లాండ్ అనేది ప్రపంచంలోనే అతి పెద్ద ద్వీపం. అది డెన్మార్క్ రాజ్యంలోనే ఉంది. బట్ డెన్మార్క్ రాజ్యంలో ఉన్నా కూడా గ్రీన్లాండ్ స్వతంత్ర పాలనలో ఉంది. గ్రీన్లాండ్కు ఒక స్వయంగా పార్లమెంట్ ఉంది, స్వయంగా ఓ ప్రభుత్వం ఉంది. బట్ అక్కడ విదేశాంగ రక్షణ కరెన్సీని మాత్రం డెన్మార్క్ చూసుకుంటుంది. డెన్మార్క్ రాజ్యంలో భాగమేమో కానీ బట్ అటానమస్గా ఉంది. అయితే ఈ గ్రీన్లాండ్ మీద అమెరికాకి ఎప్పటి నుంచో కన్నుంది.
వాస్తవానికి 1867, 68లోనే డెన్మార్క్ వాళ్ళు ఫస్ట్ ప్రపోజల్ పెట్టారట. అంటే 67, 68 అంటే అమెరికా అలస్కాను కొన్న తర్వాత, అలస్కాను అమెరికా కొనేసిన తర్వాత అప్పుడు ఈ గ్రీన్లాండ్ ద్వీపం మీద వాళ్ళ కన్నేసి అప్పుడే అడిగారట, అమ్ముతారా అమ్ముతారా అని డెన్మార్క్ని. అది కొనసాగుతూ వచ్చింది. 1946లో రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత కోల్డ్ వార్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పుడు కూడా డెన్మార్క్ను మాకు అమ్మండి అని అప్పుడు దాదాపు $100 మిలియన్ 1946, 47లోనే, 1950 కాలంలోనే $100 మిలియన్ ఆఫర్ చేశారట డెన్మార్క్కి గ్రీన్లాండ్ కోసం అమెరికా. అయినా వాళ్ళు తిరస్కరించారు. ఆ తర్వాత డెన్మార్క్కి అమెరికాకి స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయి కాబట్టి 1951, 52లోనే ఆ గ్రీన్లాండ్లో అమెరికా ఒక air base, Thule air base అంటారు, ఆ ఎయిర్ బేస్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత ఆ ఎయిర్ బేస్ పేరు 2023లో మార్చారు. ఆ గ్రీన్లాండ్ ప్రజలను రెస్పెక్ట్ చేసుకుంటూ వాళ్ళ సంస్కృతిని గౌరవించుకుంటూ పేరు మారుస్తున్నామని దాని పేరు ఏదో పెట్టారు, పిటుపిక్ ఎయిర్ బేస్ అని ఒకటి పెట్టారు పేరు. 2023లో మార్చారు. అంటే గ్రీన్లాండ్ అమెరికా ఒక ఎయిర్ బేస్ కూడా ఉంది. అయితే గ్రీన్లాండ్ అనేది ఏమంటారు పెద్ద దేశమనే కదా, 56,000 జనాభా ఉంటుంది. ఆర్కిటెక్ట్ ప్రాంతంలో చాలా చాలా కీలకం ఆర్కిటెక్ట్. ఇప్పుడు నార్త్ అమెరికా నుండి యూరప్కు వెళ్ళే క్రమంలో ఇది చాలా షార్టెస్ట్ రూటు. అమెరికాకు సహజ వనరుల పరంగా ఆయిల్, చమురు, గ్యాసు అండ్ ముఖ్యంగా కొన్ని రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ఆ గ్రీన్లాండ్లో ఉన్నాయి. లీథియం, టైటానియం లాంటి చాలా చాలా రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ఉన్నాయి. అవి ఎలక్ట్రానిక్స్కి ఉపయోగపడతాయి, మిలిటరీ టెక్నాలజీకి ఉపయోగపడతాయి, రెన్యూవబుల్ ఎనర్జీకి ఉపయోగపడతాయి. సో చాలా మినరల్స్ ఉన్నాయి అక్కడ. మైనింగ్ కూడా చాలా కీలకం క్లైమేట్ చేంజ్ వల్ల. ఎందుకంటే గ్రీన్లాండ్ అనేది అట్లాంటిక్ సముద్రంలోనే ఉంటుంది, ఒక ద్వీపం సముద్రంలోనే. దాదాపు 80% ఐస్తోనే కప్పేసి ఉంటుంది. ఆ జనాభా కూడా మిగిలిన ఏమంటారు గ్రీన్లాండ్ పశ్చిమ భాగంలో ఎక్కడైతే ఎక్కువ ఐస్తో కప్పేయబడి ఉండదో అక్కడ జనం ఉంటారు, అక్కడ జనం ఉంటారు. ఆర్కిటిక్ ప్రాంతంలో ఇది చాలా చాలా కీలకం. అటు రష్యాకు కీలకం, ఇటు చైనాకు కీలకం, అమెరికాకు కీలకం, నాటో దేశాలకు కీలకం. అమెరికాకు వ్యూహాత్మకంగా, రక్షణ పరంగా, సహజ వాయువుల వనరుల పరంగా అన్ని రకాలుగా అది కీలకం. దాని మీద ఎప్పటి నుంచో కన్నేశారు, అడుగుతూ ఉన్నారు. ఈ మధ్య ఓపెన్గా మాట్లాడుతున్నారు, కానీ దక్కడం లేదు. అక్కడ ఎయిర్ బేస్ ఉంది, అక్కడ రాడర్ ఏర్పాటు చేసుకున్నారు వీళ్ళు, రాడర్లు కూడా ఉన్నాయి. చైనా నుంచి కానీ రష్యా నుంచి కానీ ఏవైనా క్షిపణులు కనుక అమెరికా మీదకి వస్తే మొట్టమొదట అలారం ఇచ్చేది అదే, ఆ ఎయిర్ బేస్ నుంచే. గ్రీన్లాండ్ అంత కీలకం వాళ్ళకు కూడా అన్ని రకాలుగా.
మొట్టమొదటి అలారం అదే ఇస్తుంది ఎక్కడి నుంచైనా అమెరికా సైడ్ క్షిపణులు వస్తాయి, అంత కీలకం. సో దాన్ని మొత్తం స్వాధీనం చేసుకున్నామంటే ఆర్కిటిక్ ప్రాంతంలో మనకు తిరుగుండదు. రష్యా చైనా యాక్టివిటీస్ని మనం చాలా దగ్గరగా మానిటర్ చేయొచ్చు అన్నది అమెరికా. అట్లా మిలిటరీ పరంగా, రక్షణ పరంగా ఒకటి, చాలా మినరల్స్ ఉన్నాయి ఇక్కడ. ప్రధానంగా గ్రీన్లాండ్కు ఏమంటారు, ఫిషింగు, టూరిజము, మైనింగు ఇవే ఆదాయం. క్లైమేట్ చేంజ్ వల్ల చాలా మైనింగ్ అవకాశాలు ఉన్నాయి. సో వీటన్నిటి మీద అమెరికా కన్నేసింది ఎప్పటి నుంచో, 150-160 సంవత్సరాల నుంచి. కానీ డెన్మార్క్ ఇవ్వడం లేదు. 2019లో డొనాల్డ్ ట్రంప్ మాట్లాడినప్పుడు కూడా, అప్పుడు కూడా గ్రీన్లాండ్ ప్రభుత్వం చెప్పింది, గ్రీన్లాండ్ అమ్మకానికి లేదు, ఇక్కడ ఏమీ మేము గ్రీన్లాండ్ ఫర్ సేల్ అని బోర్డులు ఏం పెట్టలేము. అమెరికా భద్రతలో గ్రీన్లాండ్, డెన్మార్క్ చాలా కీలకం రక్షణాత్మకంగా అమెరికాకు. అయినా స్నేహపూర్వకంగానే ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉన్నాం, సో అదే కొనసాగిస్తే మంచిది అన్నది వీళ్ళ పాయింట్. నిజమేగా, వీళ్ళ కన్ను ఏడబడ్డా అది మా సొంతం అయిపోవాలి అంటే అమెరికా విధానం ఫస్ట్ నుంచి అంతే చూడండి, వాళ్ళ కన్ను పడితే మా సొంతం అయిపోవాలని. బహుశా ఇప్పుడు ట్రంప్ ఎంత టెంపరో అందరికీ తెలుసు, మర్చిపోయాం. మొన్నటికి మొన్న ట్రంప్ వాళ్ళ కొడుకు కూడా గ్రీన్లాండ్కి పోయిచ్చారు, గ్రీన్లాండ్లో పోయిచ్చారు ఆయన. సో దాన్ని స్వాధీనం చేసుకునే రెక్కీ నిర్వహిస్తున్నారని కానీ ప్రపంచంలో కొన్ని దేశాలు అప్పుడు ఆరోపణలు చేశాయి, గ్రీన్లాండ్ స్వాధీనం చేసుకునే రెక్కీ నిర్వహిస్తున్నారని. ఇలాంటి కథలు చాలానే. సో ఈయన ఒక ఏమంటారు, ఎట్లా అంటాడో ట్రంప్ తెలుసు కదా, అక్కడ అమెరికాలో తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో ఇంకేదైనా కాసింతైనా తన వైపు సానుకూలత ఏర్పడే విధంగా అమెరికా ప్రజల్లో ఈయన అంటే ఒక సానుకూలత ఏర్పాటు చేసుకోవాలనుకుంటే బహుశా ఇలాంటి బరితెగింపు నిర్ణయాలు తీసుకుంటారేమో. మరి అంత కీలకమైనటువంటి కేటీ మిల్లర్ అనే ఆమె ట్రంప్కి అత్యంత సన్నిహితురాలు. ఎస్, అత్యంత సన్నిహితురాలు. ఆమె పెట్టినటువంటి పోస్టు సూన్ అని గ్రీన్లాండ్ అని అమెరికా జెండాతో కప్పేసి, మరేమో మరి మళ్ళీ ఇక్కడికైనా బరి తెగింపే చేయబోతుందేమో అమెరికా. చూడాలి, ఏడో చూసినా ఇట్లే చేసుకుంటూ పోతే మిగిలిన దేశాలన్నీ కనుక వాళ్ళ వాళ్ళ ప్రతిఘటన ఉంటుంది. ఇంకా మిగిలిన దేశాలు కానీ కోపం వచ్చి వాళ్ళు ఇలాంటి చర్యలకు పూనుకుంటే అమెరికా మిత్ర దేశాల మీద పూనుకున్నారనుకోండి, ఇంకా చివరికి అల్టిమేట్గా పోయేది మూడో ప్రపంచ యుద్ధం వైపే. సో అంతవరకు పోకుండా పోయేంతవరకు ఏమంటారు, ముందే వదిలిపెట్టట్లేదు అమెరికా. ఎట్లా వాళ్ళ ప్రపంచాన్ని నాశనం చేయాలని చెప్పి కంకణం కట్టుకున్నట్టున్నారు సీరియస్లీ.